Hello guys, welcome to another mini vlog. ఈరోజు మనం విశాఖపట్నం నుండి గుంటూరు జంక్షన్ వెళ్ళే ఉదయ్ ఎక్స్ప్రెస్లో మనం జర్నీ చేయబోతున్నాం. ప్రజెంట్ విశాఖపట్నం రైల్వే స్టేషన్ బయట ఉన్నాం. టైం చూస్తే ఐదు అవుతుంది. ఐదు ఇరవైకి Uday express double decker train. Journey ఎలా ఉంటుందో చూద్దాం పదండి. మెయిన్ గేట్ కాకుండా గేట్ త్రీ నుంచి ఎంటర్ అవుతున్నాం. మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ సెవెన్లో ఉంది. పదండి. ఇదేంటి డబల్ డెక్కర్ ట్రైన్ అన్నారు, ఇది మామూలు ట్రైన్ ఉంది ఏంటి ఇక్కడ అని అనుకుంటున్నారా? ఇది కాదు మన ట్రైన్, ముందు ఉంటుంది, పదండి. ఇదిగో ఇక్కడ ఉంది మన ట్రైన్. మన ట్రైన్ దగ్గరికి అయితే వచ్చేసాం. బయట నుంచి అయితే లుక్ చాలా బాగుంది ట్రైన్. ట్రైన్ అంతా లెమన్ ఎల్లో కలర్లోనే ఉంటుంది. ఇది చాలా పొట్టి ట్రైన్, అందుకే ముందుకుంది స్టేషన్లో. ఇంజన్ కాకుండా ఏడు ఏసీ కోచ్లు, ఒక సెకండ్ సిట్టింగ్ కోచ్ ఉంటుంది. మొత్తం ఎనిమిది కోచ్లతోటి ఈ రన్ ఈ ట్రైన్ రన్ అవుతుంది. పదండి లోపలికి వెళ్దాం, మన కోచ్లోకి ఎలా ఉందో చూద్దాం. ఇది అప్పర్ డెక్, ఇది లోయర్ డెక్. మెట్లున్నాయి పైకి కిందకి. సిట్టింగ్ పొజిషన్ వచ్చేసి త్రీ ప్లస్ టూ. సీట్లు అయితే చాలా బాగున్నాయి. పదండి మన జర్నీని అయితే స్టార్ట్ చేసేద్దాం. లోయర్ డెక్లో ఇదే ప్రాబ్లం, సౌండ్ చాలా నాయిసీగా ఉంది, చక్రాల సౌండ్. ఏమన్నా తినడానికి టేబుల్లా ఉంది, ఫ్రంట్ సీట్కి అటాచ్ చేసి పెట్టారు. ఈ ఎండ తగలకుండా విండోని కవర్ చేయడానికి ఒక నెట్ లాగా ఇచ్చాడు పైన. మొబైల్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జింగ్ సాకెట్లు. సామర్లకోట జంక్షన్కి అయితే వచ్చాం. బయట నుంచి ట్రైన్ వ్యూ అయితే ఎలా ఉందో చూడండి. లెమన్ ఎల్లో కలర్లో చాలా బాగుంది ట్రైన్. సామర్లకోట జంక్షన్ హాల్ట్ నుంచి అయితే మన ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. ఈ ట్రైన్కి సోర్స్ స్టేషను, డెస్టినేషన్ స్టేషన్తో కలుపుకొని మొత్తం పది స్టేషన్లలో ఆగుతుంది. విశాఖపట్నం నుంచి గుంటూరు వెళ్తున్నప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి double two seven zero one. ఇది ఐదు ఇరవైకి విశాఖపట్నంలో స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం ఒంటి గంటకి గుంటూరు జంక్షన్ చేరుకుంటుంది. ఇదే ట్రైను అటు నుంచి గుంటూరు నుంచి నాలుగింటికి, సాయంత్రం నాలుగు గంటలకు బయలుదేరుతుంది. విశాఖపట్నం వచ్చేటప్పటికి పది యాభై ఐదు అవుతుంది. విశాఖపట్నం నుంచి గుంటూరు వచ్చినప్పుడు Uday express double two seven zero two train number. ఈ ట్రైన్లో విశాఖపట్నం నుంచి గుంటూరు జంక్షన్ వెళ్ళడానికి ఏడు గంటల నలభై నిమిషాలు టైం పడుతుంది. ఈ ట్రైన్ వారానికి ఐదు రోజులు అవైలబుల్లో ఉంది. సోమవారం, మంగళవారం, బుధవారం, శుక్రవారం, శనివారం మాత్రమే ట్రైన్ అవైలబుల్లో ఉంది.
ఈ ఏసీ కోచ్లో సిట్టింగ్ కెపాసిటీ వచ్చేసి డెబ్బై ఎనిమిది మంది కూర్చోవచ్చు. ఇక్కడ చూడండి, మహాత్మా గాంధీ పెయింటింగ్ ఫ్రేమ్ ఒకటి పెట్టారు. టీవీ కూడా ఉంది, మరి ఎందుకో అది తెలీదు. లగేజ్ స్పేస్ అయితే బాగానే ఉంది. పైన అప్పర్ డెక్ లోయర్ డెక్కే కాకుండా డోర్ వన్ డోర్ టూ దగ్గర కూడా సిట్టింగ్ కెపాసిటీ ఉంది. రాజమండ్రి అయితే వచ్చేసాం. మన ట్రైన్ నుంచి అయితే మోటార్ సైకిల్ ఎవరో పార్సిల్ వేశారు, రాజమండ్రిలో దింపుతున్నారు. ఈ పక్కన తిరుపతి విశాఖపట్నం ట్రైన్ అయితే ఆగుంది. మన ట్రైన్ అయితే రాజమండ్రి నుంచి స్టార్ట్ అయిపోయింది. ట్రైన్ బయట నుంచి లోపల కూడా లుక్ చాలా బాగుంది. కానీ లోయర్ డెక్లో కూర్చున్న వాళ్ళకి మాత్రం కొంచెం నాయిస్ అయితే వస్తుంది, ఆ చక్రాల సౌండ్. తర్వాత ఏసీ కూడా లోయర్ డెక్తో పోలిస్తే అప్పర్ డెక్లో బాగా వస్తుంది. లోయర్ డెక్లో అయితే కొంచెం తక్కువగానే వస్తుంది ఏసీ. సిట్టింగ్ కంఫర్ట్ విషయానికి వస్తే ఈ చైర్ కార్ కోచ్ కంటే మిగతా ట్రైన్ చైర్ కార్ కోచ్లే కంఫర్టబుల్గా అనిపించింది నాకైతే. రత్నాచల్, జన్మభూమి చైర్ కార్ కోచ్లు ఇవి దీనికంటే కంఫర్ట్ బాగుంటుంది. విశాఖపట్నం నుంచి ఈ ట్రైన్ తర్వాత ఆరు ఇరవైకి జన్మభూమి స్టార్ట్ అవుతుంది. ఈ ట్రైన్కి అంత క్రౌడ్ అయితే ఉండదు, ఈ కారణాల వల్ల అనుకుంటా బహుశా. ఈ ట్రైన్కి టికెట్లు ముందు రోజు కూడా దొరుకుతాయి. ఇప్పుడు చూడండి ట్రైన్ ఫుల్ వ్యూ భలే ఉంది కదా ట్రైన్. లెఫ్ట్ సైడ్ చూడండి, ఇస్కాన్ టెంపుల్ క్రాస్ చేస్తాం.
Godavari river దగ్గరికి అయితే వచ్చేసాం. Welcome to Godavari road cum railway bridge. అదిగోండి గోదావరి రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్లోకి అయితే వెళ్ళిపోతుంది మన ట్రైన్. వావ్, వ్యూ చూడండి భలే ఉంది. అక్కడ చూడండి పడవలో నదిలోంచి ఇసుక తీసి పడవలో వేసుకొని తీసుకెళ్తారనమాట. ఇప్పుడు ఈ ట్రైన్ని చాలా స్పీడ్ కొడుతున్నాడు. మామూలుగానే నూట ఇరవై పైన వెళ్తుంది స్పీడ్. బ్రిడ్జ్ మీద కూడా చాలా స్పీడ్గానే తీసుకెళ్తున్నాడు. గోదావరి నది క్రాస్ చేస్తున్నాం.
మన ట్రైన్ నిడదవోలు జంక్షన్ నుంచి స్కిప్ చేస్తుంది. ప్లాట్ఫామ్ ఫుట్పాత్ చూడండి, మన లోయర్ డెక్ సిట్టింగ్కి సమానంగా ఉంది. Bye bye Nidadavolu junction. Next వచ్చేది తాడేపల్లిగూడెం స్టేషన్. నేను అక్కడే దిగిపోతున్నాను, గుంటూరు జంక్షన్ అయితే వెళ్ళట్లేదు. మన ట్రైన్ అయితే తాడేపల్లిగూడెం స్టేషన్కి రీచ్ అయిపోయింది. మనం కూడా దిగాల్సింది ఇక్కడే. Welcome to Tadepalligudem. Tadepalligudem స్టేషన్లో ప్లాట్ఫామ్ త్రీలో ఆగింది మన ట్రైన్. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.